శ్రీ మైత్రి మహిళా మండలి గాంధీనగర్లో మనం అక్షయ తృతీయ సందర్భంగా ఇవాళ అందరికీ అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశాము.
మహిళా మండలి ప్రెసిడెంట్ గారు లలిత గారు మాట్లాడుతున్నారు.
మా తరఫు నుంచి, మా మహిళా మండలి సభ్యులందరి తరఫు నుంచి ఆడవాళ్ళకి చీరలు ఇస్తున్నాము, బ్యాగులు ఇస్తున్నాము. ఇది కాకుండా మగవాళ్ళకి గొడుగులు, తర్వాత కీ చైన్స్ అన్నీ
ఇంకో అట్టపెట్టెలు
ఇటు నుంచి తలుపు తెరిచాము.
మగవాళ్ళకి ఏమి ఇస్తున్నారండి?
అంబ్రెల్లాస్ కూడా ఆడవాళ్ళకి కూడా ఇస్తున్నాము, మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇస్తున్నాము.
చాలా సంతోషం అండి. ఈ కార్యక్రమం మీరు తలపెట్టారు. అక్షయ తృతీయ నాడు మీరు తలపెట్టినందుకు గాను మీరు ఇచ్చే ఈ బహుమతులు అన్నిటికీ కూడా అందరికీ దానికి ఒక 100 రెట్లు మీ మహిళా మండలి సభ్యులందరికీ కూడా భగవంతుడు చేకూరుస్తారు. అమ్మవారి దయ, అయ్యవారి దయ మీ అందరి ముందు చక్కగా ఉంటుంది.
అన్నదానం ఉంది.
అన్నదానం కూడా ఉంది. అన్నదానము, నీటి దానం ఇప్పుడు ఇందాక మనం చూసాము.
అందరికీ అన్నదానంలో మంచినీళ్ళు, మజ్జిగ ప్యాకెట్లు అన్నీ ఇస్తున్నాము.
చెప్పమ్మా, ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
చెప్తే
अम्मा, और बैग है।
వీడియోనే తీయలేదు.
Done.
మీకు మొన్న Flower.
One more.